వినాయకుడు, అయ్యప్ప కలయిక వల్ల కలిగిన అద్భుతం. కలియుగ ప్రభావంతో భూమి మీద పాపాలు పెరిగిపోతున్నాయి. నిజాయితీ, ధర్మం, భక్తి అనే మూడు మూల సూత్రాలు నశించిపోతున్నాయి. భక్తులు దేవుడిని పూజిస్తున్నా వారి ప్రార్థనలకు ఫలితాలు రావడం లేదు. కొందరు నమ్మకాన్ని కోల్పోయి రాక్షస స్వభావాలకు లోనవుతున్నారు. ఇది గమనించిన దేవతలు ఆందోళనకు గురయ్యారు. శివుడు, విష్ణుడు, బ్రహ్మ దేవతా లోకంలో అత్యవసరంగా సమావేశమయ్యారు. శివుడు అన్నాడు, ప్రమాద ఘడియలు సమీపిస్తున్నాయి. భక్తులు భయపడుతున్నారు. ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక ప్రత్యేక చర్య అవసరం. విష్ణువు సమాధానమిచ్చాడు, ధర్మాన్ని నిలబెట్టాలంటే భక్తికి మార్గం కావాలి. కాని ఆ మార్గం విజయం పొందాలంటే అవిఘ్నాన్ని తొలగించగల శక్తి కావాలి. మన ఇద్దరి భాగస్వామ్యమే దీనికి పరిష్కారం. అక్కడే నిర్ణయం తీసుకున్నారు, ఇద్దరు విశిష్ట దేవతల్ని భూమికి పంపాలని. వారు ఎవరు? వినాయకుడు విజయానికి, జ్ఞానానికి, ఆరంభానికి అధిపతి. అయ్యప్ప స్వామి భక్తికి, ధైర్యానికి, నియమానికి ప్రతీక. దేవతల దూతలు ముషిక వాహనంపై వినాయకుడు, పులివాహనపై అయ్యప్పుడు. వినాయకుడు తన ముషికవాహనంపై బయలుదేరాడు. అయ్యప్ప స్వామి తన పులి వాహనంపై యాత్ర ప్రారంభించాడు. వారు అడవులు, పర్వతాలు, నదుల్ని దాటి భూమి మీద క్షుద్ర దేవతల వల్ల బాధపడుతున్న భక్తుల ప్రాంతాలకు చేరారు. ఒక ఊరిలో పిల్లలు చదువుని విడిచిపెట్టి వ్యసనాలకు లోనవుతున్నారు. వినాయకుడు వారికి విజ్ఞానబుద్ధిని నింపాడు. ఇక అయ్యప్పుడు వారి హృదయాలలో భక్తిని నాటాడు. శీలవంతమైన జీవన విధానం ఎలా ఉండాలో చెప్పారు. అనుకోని అగ్ని పరీక్ష, భక్త శత్రువు, రాక్షసుడు, కలిమాలుడు. అంతా బాగానే ఉన్నప్పుడు ఒక అంధకారంలో తలమునకైన రాక్షసుడు, కలిమాలుడు అనే వాడొచ్చాడు. అతని లక్ష్యం ఒక్కటే, భూమిపై భక్తులను భయభ్రాంతికి గురిచేసి దేవతల మీద వారి విశ్వాసాన్ని చంపాలి. కలిమాలుడు ఒక మహాయజ్ఞం ద్వారా విశ్వానుసంధాన శక్తి అనే శక్తిని సంపాదించాలనుకున్నాడు. ఇది ఆయన సాధించగలిగితే భక్తుల హృదయాలు శూన్యంగా మారిపోతాయి. దీనిని గమనించిన వినాయకుడు, అయ్యప్పుడు వెంటనే కలసి కలిమాలుడి యజ్ఞాన్ని అడ్డుకున్నారు. వినాయకుడు అతడి యజ్ఞాన్ని అడ్డగించాడు. వినాయకుని రూపం చూసి అతడి మనస్సు తొలగిపోయింది. అయ్యప్పుడు ధైర్యంతో ముందుకు వెళ్లి కలిమాలుడిని యుద్ధంలో సంహరించాడు. ఈ యుద్ధం అనంతరం ఆ ఊరి భక్తులు ఆనందభాష్పాలు విడిచి ఇద్దరు దేవతలను నమస్కరించారు. దేవతల సన్నిధిలో అభిషేకం. ఈ ఘట్టం తరువాత స్వర్గంలో దేవతలు, సిద్ధులు, ఋషులు అందరూ వినాయకుడు, అయ్యప్పుని ఘనంగా సత్కరించారు. బ్రహ్మ చెప్పాడు, ఈ కలియుగంలో భక్తిని నిలబెట్టిన శక్తులే మీరు. మీరు ఇద్దరూ కలిసే ఉన్నప్పుడు ధర్మం స్థిరంగా ఉంటుంది. కథ యొక్క సారాంశం: వినాయకుడు ప్రారంభానికి దేవుడు. విజ్ఞానం, శాంతి, జ్ఞానం ఆయన ద్వారా వస్తాయి. అయ్యప్పుడు భక్తి, ధైర్యం, నియమం, నిష్ఠ ఇవన్నీ ఆయన ద్వారా వెల్లివిరుస్తాయి.
ఇద్దరూ కలసినప్పుడు మన జీవితం విజయవంతమైన భక్తి మార్గమవుతుంది.